శ్రీలక్ష్మీ వల్లభారంభాం వికనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం నమో వెంకటేశాయ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆశ్రిత భక్తవత్సలుడు, భక్తుల కొంగు బంగారమై విరాజిల్లేటువంటి శ్రీనివాస మంగాపురంలో అర్చామూర్తిగా కళ్యాణ వెంకటేశ్వరుడుగా విరాజిల్లుతున్నటువంటి శ్రీనివాసుని యొక్క బ్రహ్మోత్సవాలు ఆరంభమయ్యి మొదటి రోజు పెద్ద శేషవాహనంలో వైకుంఠ నారాయణుని యొక్క రూపంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు కనువిందు చేస్తూ ఉన్నారు. చక్కగా భక్తులారా దర్శించండి. పెద్ద శేషవాహనంపై వైకుంఠ నారాయణుని అవతారంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు ఇరు దేవేరులతో సర్వాంగ శోభితంగా ముస్తాబు అయ్యి వివిధ రకములైనటువంటి పుష్పమాలలను అలంకరించుకొని భక్తులందరినీ ఉద్ధరించడం కోసం తిరుమాడవీధులలో విహరిస్తూ ఉన్నారు ఆ వైకుంఠ నారాయణుడైనటువంటి శ్రీనివాసుడు. చక్కగా దర్శనం చేసుకోండి. పెద్ద శేష వాహనంలో స్వామిని ఎందుకు దర్శించాలి, దర్శించడం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విష్ణువు యొక్క అత్యంత ప్రీతిపాత్రుడు ఈ శేషుడు. మొదటి రోజు రాత్రి కన్నుల పండుగగా నిర్వహించబడుతుంది ఆదిశేషుని వాహనం. ఆదిశేషుడు శ్రీహరికి మిక్కిలి సన్నిహితుడు. శేషుడు రామావతారంలో లక్ష్మణుడిగా, ద్వాపరయుగంలో బలరాముడుగా శ్రీమన్నారాయణుడికి మిక్కిలి సన్నిహితంగా ఉన్నవాడు. వైకుంఠంలోని నిత్యసూరులలో మొదటివాడు. భూభారాన్ని వహించేది ఆదిశేషుడే. శ్రీదేవి భూదేవి సమేతుడైన ఆ వెంకటేశ్వర స్వామిని వహిస్తూ తొలి రోజు మనకు దర్శనమిస్తాడు ఆదిశేషుడు. ఉభయ దేవేరులతో 7 పడగల మీద బంగారు శేషునిపై స్వామి ప్రసన్నంగా గోచరిస్తాడు మనందరికీ కూడా. కలియుగంలో ఈ శేషుడు గోవిందరాజుగా అవతరించారు, వెంకటాచలంగా అవతరించారు. స్వామిని సేవిస్తూనే ఉన్నాడు ఈ శేషుడు. ఇంకా శేషుని గురించి చెప్పాలి అంటే తయా సహాసీనమనంత భోగిని ప్రకృష్ట విజ్ఞాన బలైకదామిని ఫణామణి వ్రాతమయూఖమండల ప్రకాశమానో దరదివ్యధామిని.
అంటే విశేష జ్ఞానము బలము కలవాడు. తన ఫణామణి పంక్తుల చేత దివ్య వైకుంఠ విమానాన్ని ప్రకాశింపజేస్తూ ఉన్నాడు ఈ ఆదిశేషుడు అని అర్థం. ఆ శేషవాహనం గురించి ఇంకా చెప్పుకోవాలి అంటే స్వామికి నివాస శయ్యాసన పాదుకాం సుఖోపదాన వర్షతాప వారాణాదిభిః శరీరభేదైస్తవ శేషతాం గతైః యథోచితం శేష ఇతిరితే జనైః అని మనకి చక్కగా చెప్పబడి ఉంది. అనగా స్వామివారికి ఆదిశేషుడు నివాస భూమిగా, పక్కగా, సింహాసనంగా, పాదుకలుగా, వస్త్రంగా, ఆనుకునే దిండుగా, ఛత్రంగా, శ్రీహరికి అవసరానికి తగినట్లుగా సేవలందిస్తున్న దాసుడుగా ఉన్నవాడు ఈ ఆదిశేషుడు. యామనాచార్యులు వారు కూడా ఈ ఆదిశేషుని గురించి వెంకటేశ్వర సహస్రనామాలలో శేషసాయి శేషస్తుత్య భోగీంద్ర భోగ సంస్థాన అని కీర్తించి ఉన్నారు. నిత్యం పూజిస్తూ ఉన్నారు. తిరుమలలో ఇంచుమించు 8 శాసనాలలో శేషునిపై ఉన్న స్వామిని కీర్తిస్తూ ప్రశంసలు మనకి లభిస్తూ ఉన్నాయి. శేషవాహనం ముఖ్యంగా దాస్యభక్తికి నిదర్శనం. ఈ సేవ దర్శించడం వల్ల పశుత్వం తొలగి మానవత్వం, అందు నుండి దైవత్వం, ఆపై పరమపదం సిద్ధిస్తాయి. ఈ సందేశాన్ని మనకు అందజేయడానికే శేషాద్రినాథుడు శేషవాహనంపై తిరుమాడబీదులలో విహరిస్తూ ఉన్నాడు. శేషునిపై దేవదేవుడు విషతుల్యమైనటువంటి మానవుల యొక్క పాపాన్ని కూడా తొలగించి వేస్తూ ఉన్నాడు ఆ వైకుంఠ నారాయణుడు. చక్కగా భక్తులారా, ఆదిశేషుణ్ణి దర్శించి మనందరం కూడా మనలో ఉన్నటువంటి విషతుల్యమైనటువంటి పాపాలన్నిటినీ కూడా పోగొట్టుకోవాలి అని ఒక్కసారి మనస్సులో సంకల్పం చేసుకుని చక్కగా శేషవాహనంపై ఉన్నటువంటి వైకుంఠ నారాయణుణ్ణి దర్శిద్దాం. మనసారా ఆనందాన్ని పొందుదాం. నోరారా స్వామి నామాన్ని గట్టిగా పలుకుదాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, శేషవాహన నివాస గోవింద గోవింద, మంగాపుర నివాస గోవింద గోవింద. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు.